ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు మీద దర్యాప్తు సంస్థలైనటువంటి సిబిఐ, ఈడీ సక్రమంగానే దర్యాప్తు చేస్తున్నాయా? అసలు ఈ కేసు నిలబడుతుందా? రాజకీయ ప్రేరేపితమా? అసలు ఈ కేసులో కింగ్ పిన్ ఎవరు? అటు చూస్తే కనుక 20 నెలల నుంచి దర్యాప్తు జరుగుతుంది. ముందుగా పెద్ద ప్రముఖ నాయకుడైనటువంటి Delhi deputy chief minister Manish Sisodia 17 నెలల క్రితమే జైల్లో వేశారు. ఈయనే కింగ్ పిన్ అంటూ కోర్టు ముందు వాదిస్తూ ఆయనకు బెయిల్ రాకుండా ఈ దర్యాప్తు సంస్థలైనటువంటి సిబిఐ, ఈడీ చాలా ప్రయత్నాలు చేశాయి. తర్వాత BRS నాయకురాలైనటువంటి Kavitha ను తీసుకెళ్లి జైల్లో వేసి ఈమె కింగ్ పిన్, మొత్తం వ్యవహారం అంతా ఈవిడే నడిపారు అంటూ అందుకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి కారణాలు చెబుతూ అదే సమయంలో వివిధ రకాలైనటువంటి సెల్ ఫోన్లోని ఇన్ఫర్మేషన్ ధ్వంసం చేశారు, సెల్ ఫోన్లు మార్చేశారు. 13, 14 సెల్ ఫోన్లు చాలా స్వల్ప వ్యవధిలోనే మార్చారు. ఈ తతంగం జరిగేటప్పుడు సమాచారానికి వాడినటువంటి వాటిని అన్నింటినీ కూడా ఇన్ఫర్మేషన్ని ధ్వంసం చేశారు, డేటాను డిలీట్ చేశారు అనేటటువంటి ఒక వాదనని తీసుకొచ్చారు. ఈమె కింగ్ పిన్ అంటూ మళ్ళీ 5.5 నెలల పాటు ఆమె బెయిల్ రాకుండా ప్రయత్నం చేశాయి దర్యాప్తు సంస్థలు. తర్వాత చూస్తే కనుక ఇటీవల మళ్ళీ అరవింద్ kejriwal ని లోపలేసేశారు. ఈయన కింగ్ పిన్, మొత్తం వ్యవహారం అంతా కూడా ఈయన వెనకాల ఉండి నడిపించారు అంటూ మొదలుపెట్టారు. అసలు కింగ్ పిన్ ఎవరు? తర్వాత దర్యాప్తులో జరుగుతున్నటువంటి లోపాలు కావచ్చు, అవకతవకలు కావచ్చు, ఇతరత్ర అనేక రకాలైనటువంటి సంశయాలు, సందేహాలను సైతము supreme Court అబ్జర్వేషన్లో తాజాగా వెల్లడయ్యాయి. అసలు కో అక్యూజ్డ్ అంటే Kavitha మీద కావచ్చు, ఇతరుల మీద కావచ్చు, కేసులు నమోదు చేసి వాళ్ళని రిమాండ్లోకి పంపించి విచారణ చేస్తున్నారు, వాళ్ళ మీద ఛార్జ్షీట్లు వేస్తున్నారు. కో అక్యూజ్డ్ అంటే అప్రూవర్లుగా మారినటువంటి నిందితులు, సహనిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బేస్, వాళ్ళ యొక్క ఎవిడెన్స్ని, వాళ్ళ యొక్క మాటను మాత్రమే ఆధారంగా చేసుకుంటూ మీరు కేసులు పెడుతున్నారా, ఛార్జ్షీట్లు నమోదు చేస్తున్నారా? ఇతర సాక్షులు అంటే ఇప్పటికే ఈ కేసులో పేకల్లోతు కూరుకుపోయినటువంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటల్ని, ఇందులో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళని మాటల్ని ఆధారంగా చేసుకుంటూ కొత్త వ్యక్తుల్ని చేరుస్తున్నారా? ఇతర సాక్ష్యాలు ఏమన్నా ఉన్నాయా లేదా? లేదంటే డేటా డిలీట్ చేశారు, ఫోన్లు పాడు చేశారు, వీటిని మాత్రమే ఆధారంగా చేసుకుంటామా? మేము కూడా డేటాను డిలీట్ చేస్తూ ఉంటాము, ఎందుకంటే ఎక్కువ సమాచారం పేరుకుపోతూ ఉంటుంది కనుక అది ఏమన్నా తప్ప, దాన్ని ఏమి చట్ట ప్రకారం దాన్ని నేరం కింద చూడలేము అంటూ supreme Court వ్యాఖ్యానించడం. అంతేకాకుండా మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇంట్లోనే ఈ వ్యవహారాలన్నీ జరిగాయి అన్నట్లుగా దర్యాప్తు సంస్థలు చెబుతున్నాయి. మరి ఆయన్ని ఎందుకు నిందితుడిగా చేర్చలేదు? ఇదొకటి. తర్వాత Kavitha ని అరెస్ట్ చేసి 5.5 నెలలు అయింది, Manish Sisodia ని అరెస్ట్ చేసిన 17 నెలలు అయింది. Kavitha ను 5.5 నెలల కాలంలో మనీ లాండరింగ్ జరిగింది అని చెప్తున్నారు కనుక మనీ లాండరింగ్కి సంబంధించి ఏమన్నా నిధుల్ని, డబ్బుల్ని ఏమన్నా రికవరీ చేశారా? దానికి సంబంధించినటువంటి పకడ్బందీ సాక్ష్యాలు ఏమన్నా ఉన్నాయా? కేవలం మాట వరుసకు వచ్చినటువంటి అప్రూవర్ల యొక్క సాక్ష్యాలనే ప్రమాణంగా తీసుకుంటూ కేసులు నమోదు చేశారా? ఎంతవరకు దీన్ని ఈ రకంగా ముందుకు తీసుకెళ్ళగలరు? ఈ రకమైనటువంటి అబ్జర్వేషన్ని supreme Court వ్యక్తం చేయడము, అంతేకాకుండా ఈ విషయంలో లేవనెత్తినటువంటి supreme Court ధర్మాసనం లేవనెత్తినటువంటి ప్రశ్నలకి దర్యాప్తు సంస్థల తరపున హాజరైనటువంటి న్యాయవాదులు సైతం సమర్థమైనటువంటి సమాధానాలు చెప్పలేకపోవడం, ఐఫోను అనుచరులకు ఇచ్చేస్తారా అని ఒక నిజంగా చెప్పాలంటే ఒక తేలికపాటి సమాధానం చెప్పడం, ఐఫోన్ కూడా ఇచ్చి ఉండొచ్చు, అదేమంది కొంచెం క్లోజ్ అయినటువంటి సహచరులు ఉంటే ఇవ్వచ్చు. అందువల్ల ఇటువంటి కేవలము అంటే ఐ విట్నెస్ల్లో బలమైనటువంటి ఐ విట్నెస్లు కాకుండా నిందితుల మీద పూర్తి స్థాయిలో ఆధారపడితే కనుక కేసు ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళగలరు అనేటటువంటి ప్రశ్నలు తలెత్తున్నాయి. తర్వాత అసలు నిజానికి అరవింద్ kejriwal ఏమి సామాన్యమైనటువంటి సగటు రాజకీయవేత్త ఏమీ కాదు. ఐఆర్ఎస్ చదువుకున్నటువంటి సివిల్ సర్వీసెస్ అధికారి, తర్వాత ముఖ్యంగా ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అంటే ఆదాయ పన్ను సంస్థలు కావచ్చు, తర్వాత ఈడీ వంటి సంస్థలు కావచ్చు, సిబిఐ వంటి సంస్థలు కావచ్చు, వీటి కేంద్ర దర్యాప్తు సంస్థల యొక్క దర్యాప్తు ఎలా ఉంటుంది, డబ్బులు మార్పిడి ఎలా ఉంటుంది, డబ్బులు మార్పిడి జరిగినప్పుడు ఆ కేసులను ఎలాగా కేంద్ర సంస్థలు విచారణ చేస్తాయి, వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి అవగాహన కలిగినటువంటి ఉన్నత స్థాయి అధికారిగానే మనము అరవింద్ kejriwal ని చూడాలి. అందువల్ల అరవింద్ kejriwal ఈ మనీ లాండరింగ్ కేసులో ఉన్నారంటే ఆయన ఆధారాలన్నింటినీ ఏమన్నా ఉంచుతారా? ఆధారాలు లేకుండా చేసుకుంటూనే ఏదన్నా తప్పు చేసేందుకు అవకాశం ఉంటుంది తప్ప ఆధారాలతో సైతంగా తప్పు చేసేందుకు అవకాశం తక్కువ ఉంటుంది అనేది ముఖ్యంగా అధికారులే అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఆయనకి ఈ విషయాల మీద, ఆదాయ వ్యవహారాల మీద, తర్వాత పన్నుల మీద, కేంద్ర దర్యాప్తు సంస్థల పనితీరు మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉండి సుదీర్ఘకాలం కేంద్ర సర్వీసులో పనిచేసినటువంటి అరవింద్ kejriwal ని ఇంప్లికేట్ చేయడం అంటే సాధారణంగా ఏదో లొసుగుంటుంది, దానివల్ల ఆయన్ని ఈజీగానే బయటకు వచ్చేస్తారు, కేంద్ర దర్యాప్తు సంస్థలు బెదిరింపు ధోరణిలోనే ఈ దర్యాప్తును మొదలెట్టాయి, ఎంతవరకు దీనికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలని పట్టుకోగలుగుతాయి అనేటటువంటి సంశయాలు, సందేహాలు సైతం వెల్లడవుతున్నాయి. ఏదేమైనప్పటికీ కింగ్ పిన్ ఎవరు ఈ కేసులో, అసలు ఈ దర్యాప్తు సంస్థలు ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళగలుగుతాయి? 50,000 పేజీల డాక్యుమెంట్లను సమర్పించారు. అది న్యాయస్థానాలు, విచారణ న్యాయస్థానాలు ఎంతకాలం పడుతుంది చదవడానికి? 493 మంది నిందితులకు సంబంధించినటువంటి సాక్షులను ప్రవేశపెట్టారు. ఈ సాక్షులను విచారించడానికి ఎంత కాలం పడుతుంది? 57 మంది నిందితుల్ని విచారించడానికి ఎంతకాలం పడుతుంది? ఇవన్నీ చూస్తే కనుక ఎప్పట్లో ఈ కేసు కొలిక్కి వచ్చేందుకు కానీ ఒక తీర్పు వచ్చేందుకు కానీ అవకాశం లేదు. అదే అబ్జర్వేషన్ supreme Court సైతం వ్యక్తం చేసింది. ఈ కేసు ఇప్పట్లో ఏళ్ళు పూలు పెట్టేందుకు అవకాశం ఉంది, ఎప్పట్లో తేలదు. అందువల్ల ఈ వాళ్ళకు ఉండేటటువంటి హక్కులు, నిందితులకు సైతం హక్కులు ఉంటాయి కనుక వాళ్ళకి బెయిలు పొందడానికి సంపూర్ణంగా అర్హులు అనేటటువంటి అభిప్రాయం వ్యక్తం చేసింది. అయితే ఈ కేసు అయితే ఎప్పట్లో కొలిక్కి వచ్చేందుకు కానీ తేలేందుకు కానీ అవకాశాలు అయితే కనిపిస్తలేదు. ఈ లోపల మరికొంతమందిని కూడా ప్రవేశపెట్టి వీళ్ళు కూడా కింగ్ పిన్లు అనేందుకు కేంద్ర దర్యాప్తు సంస్థలు ప్రయత్నించవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.